This is the entrance to the station building.
Yes yes
ఇది ఇప్పుడు మనం నిలబడి ఇప్పుడు మనం నిలబడి ఉన్నది.
ఇలా ఇటు పక్క ఇటు పక్క వెళ్తే ఐడియా వస్తుంది మేడం.
yes
And this will be the entry into the station, అంతేగా? ఇది కార్ పార్క్ అండి.
ఇది అది cycle stand and scooter park.
ఇటు పక్క cycle Stand madam,
cycles and scooters.
అంటే car and auto madam.
ఇటు పక్క auto and car Parking ఇటు పక్క ఇస్తుంది.
అటు
ఎన్ని కార్స్ వస్తాయండి పార్కింగ్?
టూ హండ్రెడ్ కార్స్ వస్తుంది.
Technically two hundred cars.
Yes, చాలా దూరం పెట్టారు.
చాలా దూరం పెట్టాం మేడం సార్.
అంటే ఇక్కడ నుండి
ఆ చివరి వరకు
చివరి దాకా.
మొత్తం ఎంత అండి ఏరియా అది?
మొత్తం fifteen hundred square meters. This is old old building.
ఇప్పుడు దీనికి ఫిఫ్టీన్ క్రోర్సా?
Yes,
మొత్తం థర్టీ సంథింగ్ కదా?
మొత్తం ఆల్ స్టేషన్స్ సెవెన్ స్టేషన్స్ ఉన్నాయి కదా మేడం, ఆమర్ స్టేషన్స్.
అవును, అమృత్ స్టేషన్.
దానివల్ల అది కాక అక్కడ న్యూ బిల్డింగ్ వస్తుంది.
అదే తర్వాత ఎలివేషన్ అట్లా ఉంది.
ఎస్, ఎలివేషన్ అలా వస్తుంది. ఈ షెల్టర్స్ కూడా total platform full length shelters వేసాం మేడం. ఫుల్ లెంత్ ఎక్కడ కవర్ కవర్డ్ కాకుండా అన్కవర్డ్.
ఎక్కడ సోలార్ ప్యానెల్స్ పెట్టలేదు. అందరికీ నమస్కారం. ఈరోజు నిడదవోలుకి పార్టీ కార్యక్రమం అంటే పార్టీ సంస్థాగత పరంగా సమీక్షించుకోవడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రొద్దుటి నుండి ఇప్పటి వరకు కూడా సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమంలోనే మేమందరం కూడా నిమగ్నమై ఉన్నాము. అయిన తర్వాత ఎట్లాగో నిడదవోలుకు వచ్చాను కదా, ఇక్కడ అమృత్ భారత్ కింద నిడదవోలు స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో ఒకసారి ఆ ఆ పనులు ఏ ఏ మేరకు వచ్చాయి, ఎలా జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి రైల్వే అధికారులందరితో కూడా ఒకసారి మాట్లాడి వెళ్దామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత పనులు అయితే సంతృప్తికరంగానే జరుగుతున్నాయి. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, నాలుగు ఐదు కొత్త ప్లాట్ఫామ్ని వేయటం జరిగింది. కొత్త వెయిటింగ్ రూము, టాయిలెట్స్ అన్నీ కూడా నిర్మాణం జరుగుతున్నాయి, వేగవంతంగానే ముందుకు వెళ్తున్నాయి. అదేవిధంగా ప్రయాణికుల సౌకర్యానికి ఎస్కలేటర్ కావచ్చు, లిఫ్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వేయటం జరుగుతున్నది. అయితే ప్రజలందరి మనసులో ఉన్నటువంటి ఆందోళన ఏదైతే కోవిడ్కి ముందు రైల్వే ట్రైన్స్ ఆపేవారో ఇప్పుడు వాటిని అప్పుడు వాటిని తొలగించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వాటిని కొనసాగించమని చెప్పి చిరకాల వాంఛగా ప్రజలందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యం. నేను ఆల్రెడీ అశ్విని వైష్ణవ్ గారికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల యొక్క సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించి నేను అశ్విని వైష్ణవ్ గారి దృష్టికి ఆల్రెడీ నేను తీసుకుని వెళ్ళటం జరిగింది, కేంద్ర రైల్వే మంత్రి గారు.